హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు మనమైతే మన పత్తి పంటలో మూడో స్ప్రేయింగ్ వచ్చేసి చేయడం అయితే జరిగింది కదా. సో దాని రిజల్ట్ చూడడానికి అయితే ఈ రోజున రావడం అయితే జరిగిందండి. మనం మందు కొట్టింది ఆగస్టు 21వ తారీఖు. ఈ రోజు చూసుకుంటే ఆగస్టు 28వ తారీఖు, అంటే వారం రోజులు అయితే అవుతుంది. సో వారం రోజుల తర్వాత వచ్చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో ఒక్కసారి మీరైతే చూడండి. ఏ విధంగా మన పత్తి అనేది గ్రోతింగ్ అయితే వచ్చిందో, దాంతోపాటు పూత అనేది ఏ విధంగా వస్తుందో మీరైతే చూసుకోవచ్చు. ఎలా ఉందో ఒకసారి. అసలు మనం కొట్టిన మందు ఏంటి, అలాగే మనకైతే మందు ఏ విధంగా పనిచేసింది ఒక్కసారి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో మన VS Rythu Nestham ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇప్పుడు మందు కొట్టింది ఏంటంటే అగ్రిసైన్ నుంచి వచ్చేసి, నాన్న ఏదైనా నాన్న ఒకసారి డబ్బు చూపి. సో మనమైతే అగ్రిసైన్ నుంచి లిల్లీపుట్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. అవర్ ఆర్గానిక్ నుంచి సన్నీ అనే మందు అయితే స్ప్రే అయితే చేసాం. నాన్న మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
వారం అవుతుంది, 7 రోజులు.
7 రోజులు అవుతుంది. ఇప్పుడు మన పత్తి చేనులో పూత ఎలా కనిపిస్తుంది?
మంచిగా ఉంది, అది కొట్టినాక మంచిగా ఉంది పూత.
పూత మంచిగా ఉంది.
పూత మంచిగా ఉంది, రాలటం కూడా ఆగింది, మంచిగా కాపు వస్తుంది.
ఇప్పుడు దోమలు ఏమైనా ఉన్నాయా నాన్న?
దోమలు ఏం లేవు.
దోమలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాం మందుని?
ఈ ఖమ్మం రైతు మిత్ర కలవుడ్డు కాడ నుంచి తీసుకొచ్చినాం.
ఖమ్మం కాలువడ్డు రైతు మిత్ర నుంచి తీసుకొచ్చాం. సో రైతులు వచ్చేసి మేమైతే 7 రోజుల తర్వాత రిజల్ట్ చూస్తే మాకైతే మంచిగా అయితే వచ్చింది. దాంతోపాటు మనకైతే పూత శాతం అనేది ఎక్కువ అయితే వచ్చింది. దాంతోపాటు గనుపులు చూసుకోవచ్చు మీరు. ఈ చూడండి ఒకసారి గనుపులు ఎలా దగ్గరకు అయితే వస్తుందో. ఈ విధంగా వచ్చేసి మాకైతే గనుపులు అయితే దగ్గరకైతే రావడం అయితే జరిగింది. మా పత్తి చేను వచ్చేసి ఇదే విధంగా మొత్తం అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు. దీంతో పాటు మనమైతే ఇప్పుడు థర్డ్ స్ప్రే ఇదైతే చేసాం కదా. చేసిన తర్వాత ఇంకో వారం రోజుల తర్వాత మనమైతే నాలుగో స్ప్రే అయితే చేయబోతున్నాం. ఒక్కసారి మీ పత్తి పంటలో రసం పీల్చే పురుగులు ఏమైనా ఉంటే మాత్రం పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, తామర పురుగు, అలాగే కొంతమంది రైతులకైతే ఆకు వెనకాల భాగం మొత్తం మాడిపోతుంది, ఇగురు వచ్చేది ఇగురు మొత్తం మాడుతుందని చాలా మంది రైతులైతే చెప్తున్నారు కదా. సో అలాంటి సమస్యలు కూడా ఈ మందు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. రైతన్నలో ఒక్కసారి మీరైతే ఈ ఓర్పు ఏదైతే ఇచ్చిందో ఒక్కసారి మీరైతే సన్నీ అలాగే లిల్లీపుట్ అయితే రెండు అయితే వాడండి. మీకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందండి. మనకైతే పూత శాతం అనేది ఎక్కువైతే వస్తుంది. అలాగే పూత రాలకుండా చూసుకుంటుంది. ఎందుకంటే వాతావరణానికి వచ్చేసి చాలా మంది రైతులకైతే పత్తి చేనులో మనం చూసిన తర్వాత పూత అనేది కింద డ్రాప్ అవుతుంది చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు. మా సైడ్ వచ్చేసి చాలా మంది రైతులు అయితే వాడుతున్నారు. అలాగే మనం కూడా వాడడం అయితే జరిగింది. దీని రిజల్ట్ వచ్చేసి ఇంకా మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా చాలా మంది రైతులు అయితే మాట్లాడడం అయితే జరిగింది. అవి కూడా మీరైతే ఒక్కసారి చూడండి. ఈ మందు వచ్చేసి మనమైతే ఎక్కడ దొరుకుతుంది నాన్నది?
ఖమ్మం రైతు మిత్ర.
ఖమ్మం రైతు మిత్ర కాల్వడ్డు దగ్గర అయితే దొరుకుతుందట.
కాలవడ్డు.
సో రైతులు మీకు దగ్గరలో ఉంటే మాత్రం ఖమ్మం వెళ్ళి మీరైతే రైతు మిత్ర నుంచి ఈ మందు అయితే తీసుకోండి. మీ పత్తి పంటలో ఒక్కసారి స్ప్రే చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందండి.